Welcome to Prime Health. ఈ మధ్య చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలామంది దంత సమస్యల బారిన పడుతూ ఉన్నారు. అసలు ఈ పంటి సమస్యలకు కారణాలేంటి, ఎందువల్ల ఈ సమస్యల బారిన పడుతూ ఉన్నారు, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్కి సంబంధించి ఎందుకు, ఎప్పుడు, ఎలా వస్తుంది, ఆ వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ దంత వైద్య నిపుణులు దిలీప్ గారు. దిలీప్ గారిని అడిగి ఈ సమస్యలకు పరిష్కారాలు తెలుసుకుందాం. అదేవిధంగా దిలీప్ గారితో డైరెక్ట్గా లైవ్లో మాట్లాడాలనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి. నమస్తే డాక్టర్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. సూపర్.
యా, ముందుగా మనం చిన్న పిల్లల్లో ఈ దంత సమస్యలకు కారణాలు ఏంటి తెలుసుకుందాం సార్.
మొట్టమొదటి సమస్య ఏంటంటే అండి, అందరూ తల్లులు స్పెషల్గా చూడాల్సింది ఏంటంటే వాళ్ళ మీద ప్రేమ కొద్దీ నైట్ టైం పాలు తాగిపిస్తుంటారు. ఆ పాలు తాగిపించిన తర్వాత ఆ పిల్లలకి అలాగే పడుకోవడం అలవాటు అయిపోతుంటుంది. దాంతో ర్యాంపెంట్ కేరీస్ అంటారు. ర్యాంపెంట్ కేరీస్ అంటే వాళ్ళకు తెలియకుండానే చిన్న చిన్న డాట్స్ పండ్ల మధ్యలో ఏర్పడుతూ ఉంటాయి. ఆ పండ్ల మధ్యలో ఏర్పడిన డాట్స్ కాస్త డికే అయిపోయి పండ్లు తొందరగా విరిగిపోతాయి. ఆ స్టేజ్లో మా దగ్గరకు వస్తారు. అసలు ఏంటండి మా బాబుకి ఏదో వ్యాధి వచ్చిందంటారు. వ్యాధి అంటూ ఏముండదండి, మనం రాత్రిపూట పిల్లలకి ఇచ్చే పాలు వల్ల డికే అవుతూ ఉంటుందండి. అంటే ఏం చేయాలి అంటే నైట్ పాలు ఇవ్వండి, తప్పనేం లేదండి. బ్రష్ చేయించాలి, బాగా పుక్కిలించి ఉంచి బ్రష్ చేసి పిల్లలకి వాటర్ తాగిపించి పడుకోబెడితే ఏంటంటే పైన ఫామ్ అయ్యే లేయర్ అనేది ఉండదు. దీనివల్ల పళ్ళు డికే కావండి. సో మొట్టమొదటిది ఇది పాటించడం వల్ల ఇలాంటి అనర్థాలన్నీ జాగ్రత్త పడుతూ ఉంటామండి.
ఎస్ డాక్టర్ గారు, పాల పళ్ళు అంటూ ఉంటాం చిన్నపిల్లల్లో వచ్చేవి, అంటే తర్వాత పర్మనెంట్ టీత్స్ వస్తూ ఉంటాయి. పాల పళ్ళు వచ్చినప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏదైనా నిర్లక్ష్యం చేసినట్టయితే పర్మనెంట్ టీత్స్ వచ్చిన తర్వాత ఏదైనా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉందంటారా?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్గా ఏం జరుగుతుందంటే ఏజ్ సీక్వెన్స్ క్రొనాలజికల్గా చూసుకుంటే 6 నెలలు 6 మంత్స్ అప్పుడే పిల్లలకి పాల పనులు వస్తాయండి. ఓకే, ఆ 6 నెలల నుండి 6 ఇయర్స్ వరకు అవే పనులు ఉంటాయి. 6 ఇయర్స్ నుండి మిక్స్డ్ డెంటిషన్ అంటారు. అంటే 6 సంవత్సరాల పిల్లలు రాగానే కింద దవడ పనులు వస్తాయి. ఆ కింద దవడ పనులు కాస్త నెమ్మదిగా వెళ్ళిపోయి పర్మనెంట్ టీత్ వస్తాయి. Up to age of 18 years దాకా విజ్డమ్ టూత్ అంటారు, ఇది వస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఏంటంటే వంకర పనులు వస్తూ ఉంటాయి. అప్పుడే ఆర్థోడాంటిక్ అవసరం ఉంటూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం చూసుకోవాల్సింది మేజర్గా తల్లిదండ్రులు కానీ వాళ్ళకు 6 ఇయర్స్ నుండి వంకర పనులు వస్తున్నాయా ఏంటనేది డెంటిస్ట్ దగ్గర తీసుకొచ్చినప్పుడు స్పెషలిస్ట్ ఆర్థోడాంటిస్ట్ కానీ మ్యాక్సిలోఫేస్ సర్జన్ కానీ దవడల్లో హెచ్చుతగ్గులు కానీ ఎలా అవుతుంది, పెరుగుదల ఎలా అవుతుందని చూస్తాం. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఫేస్ డిఫార్మిటీస్ కానీ క్లాస్ 3 అంటారు, అంటే కింద దవడ ముందుకు రావడం, లేకుంటే చిన్నప్పుడు పాల పళ్ళు ముందుకు ఉన్నప్పుడు వేలు చీకడము, అండ్ ఇంకోటి నాలుకతోని ముందుకు నెట్టడము, ఇలాంటి వల్ల ఫేస్ డిఫెక్ట్ అవుతుంటుందండి. సో దాన్ని ముందుగానే మనం పసిగట్టి ఫేస్ని నార్మల్గా గ్రో చేయడానికి మనం హెల్ప్ చేయగలుగుతాం.
సో పీడియాట్రిషియన్ ఉంటారు, pedodontist, orthodontist, maxillofacial surgeon, ముగ్గురు స్పెషలిస్టులు కలిసి చూసి ఎలా ఏం చేయాలని సూచనలు ఇవ్వగలుగుతామండి.
ఎస్, మిల్క్ టీత్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ ఉంటారు మీరు. ఓకే డాక్టర్, జనరల్గా చిన్నపిల్లలు స్టిక్కీ ఐటమ్స్, చాక్లెట్స్ కావచ్చు, ఐస్ క్రీమ్స్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇవంతా స్టిక్కీ ఐటమ్స్ అంటూ ఉంటాము. వీటి వల్ల కూడా ఈ క్యావిటీస్ వచ్చే అవకాశం ఉందంటారా పిల్లల్లో?
ఆబ్వియస్గా అండి. వాటిని ఏమంటారంటే యూజువల్గా మీకు చూసినట్టయితే ఇప్పుడు ప్రీవియస్గా మనం ఎక్కువ ఫైబర్ రిచ్ ఫుడ్ తినేవాళ్ళం. ఫైబర్ రిచ్ ఫుడ్ అంటే జొన్న రొట్టెలు కానీ పిల్లలకి అలా తినిపించేవాళ్ళం, అటు పాలలో వేసి. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఎక్కువ సాఫ్ట్ ఫుడ్, అంటే సాఫ్ట్ ఫుడ్ అంటే బ్రెడ్, చీజ్ కేక్స్, పేస్ట్, మన బేకరీలో అమ్మే ఫుడ్. దీనివల్ల ఏమవుతుందంటే పండ్ల పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. వాళ్ళకి తెలియదు పన్ను పుచ్చిపోతుందని తెలియని కూడా తెలియదు. ఎప్పుడైతే పెయిన్ అంటారో తల్లిదండ్రులు ఏం చేస్తారంటారంటే టాబ్లెట్స్ ఇచ్చేసి పేషెంట్ని, పిల్లల్ని పడుకోబెట్టేస్తుంటారు. మాకు కాల్ చేస్తారు, పాల పనులే కదా అండి పోతే ఏం కాదు అంటారు. పాల పళ్ళు పోతాయి కరెక్టే అండి, వచ్చే పర్మనెంట్ టూత్కి ప్రాబ్లం జరగకుండా ముందు జాగ్రత్తగా మీరు పేడాంటిస్ట్ కానీ మా హాస్పిటల్ కానీ వస్తే మేము క్లియర్ గైడ్ చేయగలుగుతాం, ఏం చేయాలి ఏం చేయకూడదని మొదటి దశలోనే మనం కంట్రోల్ చేయగలుగుతామండి.
ఎస్ డాక్టర్, ఇప్పుడు మనం పేస్ట్ వాడుతూ ఉన్నాం. చిన్నపిల్లలకు పెద్దవాళ్ళు వాడే పేస్ట్ అసలు వాడకూడదు అంటూ ఉంటారు. ఇందులో నిజం ఎంత? లేదు నిజం ఉన్నట్లయితే ఎలాంటి పేస్టులు చిన్నపిల్లలకు వాడాలి?
యా, యూజువల్గా ఏంటంటే అండి చిన్నపిల్లలకు ఫ్లోరైడ్ రిచ్ పేస్ట్ అంటారు. ఎందుకంటే వాళ్ళ పొర, ఎనామిల్ పొర అనేది చాలా తక్కువ ఉంటుంది, అంటే చిన్నగా ఉంటుంది, దానికి తొందరగా డికే అవుతుంది, పళ్ళు పుచ్చిపోవడం చాలా పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయండి. వెరస్ when compare to seniors అడల్ట్స్కి ఏంటంటే ఎనామిల్ అనేది చాలా థిక్ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే థిక్నెస్ ఎక్కువ ఉండడం వల్ల డికే అనేది టైం పడుతుంది. అందుకే మనకు పాల పన్ను తొందరగా పుచ్చిపోతుంటుంది, పర్మనెంట్ పన్ను చాలా టైం పడుతుంది, 6 నెలల నుండి సంవత్సరం వరకు పన్ను పుచ్చిపోవడం అవుతుంటుంది. సో మనం ఏంటంటే ఫ్లోరైడ్ పేస్ట్ అని ఉంటుంది. ఫ్లోరైడ్ పేస్ట్ ఏంటంటే దానిపైన ఒక ఫ్లోరైడ్ 1 part per million అంటారు. అంటే మన కొద్దిమందికి ఎర్లీ స్టేజ్లో మన నల్గొండ అండ్ చీరాల ఇటు ఒంగోలు వైపు ఏంటంటే పళ్ళు పైన లేయర్ అంతా బ్రౌన్ కలర్ ఫామ్ అవుతూ ఉంటుంది, దాన్ని ఫ్లోరోసిస్ అంటారు. అంటే 1 parts per million ఉన్నప్పుడు చేయొచ్చు. అదే ఫ్లోరైడ్ పేస్ట్ ఏంటంటే దాన్ని ప్రివెన్షన్గా కూడా యూజ్ అవుతుంది. సో ఫ్లోరైడ్ రిచ్ పేస్ట్ వాడడం అనేది one of the best option అండి.
యా, ఫ్లోరైడ్ మీరు అన్నట్టుగా ఫ్లోరైడ్ ఎక్కువైతే సమస్యలే, తక్కువైనా సమస్యలే.
ఎగ్జాక్ట్ అండి.
ఎస్, చిగుళ్లకు సంబంధించి డాక్టర్, చిగుళ్ళ నుంచి రక్తం కారుతూ చాలామంది బాధపడుతూ ఉంటారు. దీనికి మేజర్గా ఏం కారణం అయ్యి ఉండొచ్చు అంటారు?
సో మొట్టమొదటిది చాలామంది తెలియదు ఏంటంటే అండి, యూజువల్గా నోట్లో పిన్స్ పెట్టుకుంటుంటారు, పెన్స్ పెట్టుకుంటూ ఉంటారు పిల్లలు స్కూల్గా. సో దానికి ప్రిక్ చేసుకుంటారు. ప్రిక్ చేసుకున్న తర్వాత ఏంటంటే టూత్ పిక్ పెట్టుకుంటూ ఉంటారు, అంటే అడల్ట్స్ ఎస్పెషల్గా. సో పిల్లలది పెద్దలది రెండు కంపేర్ చేసి చెప్తున్నాను. సో టూత్ పెన్సిల్ పెట్టుకుంటూ ఉంటారు, పెన్స్ పెట్టుకుంటూ ఉంటారు, అండ్ పెద్దవాళ్ళు టూత్ పిక్ పెడతా ఉంటారు. టూత్ పిక్ పెట్టడం వల్ల ఫుడ్ డిపాజిట్ అవుతుంది. ఫుడ్ డిపాజిట్ అయ్యి అది ఇన్ఫ్లమేషన్ అయ్యి జింజివైటిస్ అవుతుంది. జింజివైటిస్ అయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే అండి, దాని లోపలికి ఫుడ్ తిన్నది విరుక్కొని అప్పుడు గ్రాడ్యువల్గా పెరిడాంటైటిస్ అంటారు. అంటే పన్ను నెమ్మదిగా లూజ్ కావడము, చిగుళ్ళు వాచి రక్తం రావడం, చీము రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మీరు ఎవ్రీ 6 monthsకి ఒకసారి you have to visit a dentist.
Yes, పళ్ళ మధ్య గ్యాప్ ఉండటం వల్ల తిన్న ఆహార పదార్థాలు అందులో ఇరుక్కుపోయి ఈ విధంగా చిగుళ్ళ నుంచి రక్తం వచ్చే అవకాశం ఉంది అని అంటూ ఉంటారు. అదేవిధంగా డాక్టర్, చిగుళ్ళు కిందికి జారిపోతున్నాయి అని అంటూ ఉంటారు, స్కేలింగ్ చేయించుకోవాలి అంటారు. అసలు ఈ చిగుళ్ళు కిందికి అనేది ఎందుకు వచ్చే అవకాశం ఉందంటారు? స్కేలింగ్ ఎప్పుడు అవసరం అవుతుంది?
గ్రేట్. సో బేసికల్లీ ఏమవుతుందంటే అండి, చాలామందికి తెలియని ప్రశ్న ఏంటంటే ఎవ్రీ 6 months మనం కార్ సర్వీసింగ్ ఎలా ఇస్తాము, అలాగే పనులను ఎవ్రీ 6 monthsకి ఒకసారి సర్వీసింగ్ అంటారు. అంటే మేము ఏమంటామంటే it is called as oral prophylaxis అంటారు. అంటే రెగ్యులర్గా మీరు మా హాస్పిటల్కి వచ్చినప్పుడు మీ పళ్ళు సమస్య ఎలా ఉన్నాయి, ఏం చేయాలని చూసి ఇంట్రాఓరల్ కెమెరాలో ఎగ్జామిన్ చేస్తాం. అంటే ప్రతి పన్నుకి ముందు వైపు వెనుక వైపు ఇంట్రాఓరల్ కెమెరాలో చూపించేసి మీ సమస్య ఎలా ఉంది అనేది చూసి మీకు చిగుర్ల మధ్యలో ఎందుకు సమస్య వచ్చింది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. బేసికల్లీ కారణం ఏంటంటే అండి, పళ్ళపైన గార ఫామ్ అవుతుంది. ఏది తిన్నా కూడా మనం వాళ్ళ నైట్ బ్రష్ చేయకుండా తెల్లారి కూడా బ్రష్ చేయకుండా ఒక 1 day ఉంటే మీకు నాలుకతో స్పర్శంగా తెలుస్తుంది, ఒక పండ్లపైన లేయర్లా ఫామ్ అయింది, దాన్ని ప్లాక్ అంటారు. ఆ ప్లాక్ నెమ్మదిగా గడ్డగట్టిపోయి అది టాటార్ లాగా ఫామ్ అవుతుంది. టాటార్ ఫామ్ అయిపోయి అది తినేస్తూ పోతుంటుంది. అంటే దాంట్లో ఏముంటుందంటే అంటే బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా తినేస్తూ పోతుంటుంది చిగురిని, దాంతో బోన్ లాస్ అవుతుంది. బోన్ లాస్ అయిన తర్వాత ఏమవుతుందంటే పళ్ళు నెమ్మదిగా లూజ్ అవుతాయి. సో ఎర్లీ స్టేజెస్లో మేము చూసినప్పుడు ఏంటంటే గ్రాఫ్ట్ సర్జరీ చేస్తాం. అంటే గ్రాఫ్ట్ అంటే చిగురును ఓపెన్ చేసుకొని ఎముక లోపల ఎక్కడైతే డిఫెక్ట్ ఉందో దాన్ని ఆర్టిఫిషియల్ గ్రాఫ్ట్ పెట్టి పన్ను బలంగా చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే పన్ను లైఫ్ పెరుగుతుంది. లేకుంటే పన్ను తీసేయాల్సి వస్తుంది, లేకుంటే అదే ఊడిపోతుంది, దాన్ని లూజ్ అయిపోయాయి అంటాం. దాని గ్రేడింగ్ ఉంటుంది, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని గ్రేడింగ్ ఉంటుందండి. సో అంత గ్రేడ్ 3 దాకా వెళ్ళకుండా ఉండాలంటే ఎర్లీగా మీరు మా హాస్పిటల్కి వస్తే మేము దానికి తగిన ట్రీట్మెంట్ చేసి మేము సేవ్ చేయగలుగుతామండి.
ఎస్ డాక్టర్, కాలర్ ఉన్నారు, పద్మ హైదరాబాద్ నుంచి. పద్మ గారు. ఎస్
నమస్కారం అండి డాక్టర్ గారు. హలో,
నమస్తే అమ్మా.
నా వయసు 65 సంవత్సరాలండి. నాకు షుగర్ ఉంది. అయితే 3 నెలల నుంచి కింది పెదవులో లంప్స్ వచ్చిందండి, ఒక లంప్ వచ్చింది.
ఓకే,
అది షుగర్ మూలాన అంటారా? ఇక ఏమి అక్కడ షుగర్ డాక్టర్కు చూపించుకుంటే ఒకసారి డెంటిస్ట్ను కలవమన్నారు. ఇది దేని నుంచి అంటారు?
యా, మీరు షుగర్ సమస్య ఎన్ని రోజుల నుండి ఉందమ్మా?
30 ఏళ్ళ బట్టి ఉందండి.
ఎంత ఉంది HbA1c? ఎంత ఉంది?
6, 7 ఉందండి.
7. సో బేసికల్లీ ఏం లేదమ్మా, ఇలాంటి లంప్ లాగా ఫామ్ అయినప్పుడు 2-3 ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే పన్ను నుండి కింద సిస్ట్ ఫామ్ అయ్యి కావచ్చు, అది కాకుండా లోపల ఉన్న ఎముక లోపల ఉందా అనేది కూడా చూడాలమ్మా. ఎక్స్రే తీసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేయగలుగుతాము. ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్లో చెప్పలేని ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతాయండి. అంటే మీరు సడన్గా సర్ప్రైజెస్ ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఏంటంటే మీరు ఎక్కడ ఉంటారో దిల్సుఖ్నగర్ అన్నారు కదండి,
అవును, అమీర్పేట అండి.
అమీర్పేట అంటే మీరు మా మాదాపూర్ బ్రాంచ్కి రావచ్చండి. అక్కడ నేను ఉంటాను, మా ఇంకా టీం ఉంటారు. సో తగిన ఒకసారి ఎక్స్రే అవన్నీ పరీక్షలన్నీ చేసేసి మీకు ఇంట్రాఓరల్గా కెమెరాలో చూపిస్తాం మీ సమస్య ఏంటి, దాన్ని తత్వరం ఎంత తొందరగా చేసుకోగలుగుతారని కూడా మీకు గైడ్ చేయగలుగుతామండి.
ఎస్ డాక్టర్, మౌత్ స్మెల్, నోట్లోంచి వాసన వస్తూ ఉంటుంది కొంతమంది మాట్లాడుతూ ఉంటే. మీరు అన్నట్టుగా ఇప్పుడు లంప్ కావచ్చు, ఈ సిస్ట్ ఫామ్ అయినప్పుడు కావచ్చు, షుగర్ ఉన్నప్పుడు కావచ్చు, లేదు నీట్నెస్ క్లీన్నెస్ లేనప్పుడు కావచ్చు, ఎందువల్ల ఈ బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది?
యూజువల్గా ఏంటంటే అండి, పళ్ళ మధ్యలో సమస్య ఒకటి, సెకండ్ నాలుక పైన మనకు ఏంటంటే దానికి ఫుడ్ లేయర్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది, ప్యాపిల్లే అంటాం. అది ప్యాపిల్లే పైన ఫుడ్ సాఫ్ట్. అందుకే మనం చూసినట్టే ప్రీవియస్గా పెద్దవాళ్ళు కూడా నాలుకను కూడా క్లీన్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు వచ్చిన చాలామంది బ్రషెస్లో కూడా ఏంటంటే టూత్ సర్ఫేస్ పైన బ్రిజిల్స్ ఉంటాయి, దాన్ని టర్న్ చేస్తే కొంచెం రఫ్ సర్ఫేస్ ఉంటుంది, అంటే టంగ్ కూడా క్లీన్ చేసుకోవాలి. సో టంగ్ క్లీన్ చేసుకోవాలి, and second thing is teeth clean చేసుకోవాలి. Third thing is gastro intestinal problems ఉన్నప్పుడు కూడా మీకు నోటి నుండి స్మెల్ వస్తూ ఉంటుందండి. సో మీరు if you come to first primary ఏంటంటే నోరు, entrance for the body is mouth, నోటి నుండే సమస్యలు తెలుస్తూ ఉంటాయి. సో ఫస్ట్ ఇదివరకు పాత రోజుల్లో చూసినా కూడా మీరు గమనించి గుర్తు మన పెద్దవాళ్ళని చూస్తే చెప్తేవారు ఏంటంటే నోరు తెలిస్తే వాళ్ళ నోట్లో వాళ్ళ శరీరానికి సంబంధించిన సమస్యలన్నీ తెలిసిపోయేది. అంటే నాలుకని చూసేవారు, కొండ నాలుకని చూసేవారు, సమస్యలన్నీ ఈజీగా తెలిసిపోయాయి. సో నోరు శుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Oral health is overall health అంటారు. అంటే ఓరల్ హెల్త్ అంటే ఓరల్ అంటే నోరు, నోరు ఎంత శుభ్రంగా ఉంటే శరీరం అంత శుభ్రంగా ఉంటుందని అర్థం అండి. అంటే మా డెంటల్లో అదొక నానుడి, oral health is overall health అంటారు.
ఎస్, ఆరోగ్యవంతమైనటువంటి శ్వాసను బట్టి ఆ మనిషి యొక్క హెల్త్ని మనం ప్రిడిక్షన్ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. మరో కాలర్ ఉన్నారు, ఆనందరెడ్డి హైదరాబాద్ నుంచి. ఆనందరెడ్డి గారు,
సార్ నమస్తే సార్.
ఎస్, మీ సమస్య చెప్పండి, డాక్టర్ వింటున్నారు.
సార్ నాది పళ్ళు అరుగుతున్నాయి సార్, పళ్ళు అరుగుతున్నాయి అని చెప్తున్నారు. దానికి ఎలా సార్? అరుగుతున్నాయి పళ్ళు అయితే
నమస్తే ఆనందరెడ్డి గారు, నేను డాక్టర్ దిలీప్ అండి.
సార్.
నమస్తే అండి.
ఓకే సార్, నమస్తే సార్.
యా, మీ వయసు ఎంత?
నా వయసు 45 సార్.
45. సో మీ పళ్ళు అరుగుతున్నాయని మీరు ఎన్ని రోజులు గమనించారు?
అంటే ఇంతకుముందు ఒక దగ్గర బ్లడ్ టెస్ట్ చూపిస్తే ఆయన చెప్పారు సార్, ఇది పళ్ళు అరుగుతున్నాయి, మీరు ఎక్కువ బలంగా పళ్ళు తోమొద్దు, హార్డ్నెస్ బ్రష్లు వాడొద్దు అని చెప్పారు సార్.
సో ఏంటంటే అండి మీరు చెప్పే ప్రశ్నకు, సో పళ్ళు అరగడానికి రెండు రకాలు ఉంటాయండి. ఒక ఫస్ట్ ప్రధానం ఏంటంటే స్ట్రెస్.
సార్.
అంటే ఈ నైట్ టైం పళ్ళు గ్రైండింగ్ అంటారు, బ్రక్సిజం అంటారు. మీకు నైట్ నిద్ర పట్టక ఏం చేస్తారంటే పళ్ళు కొరికేసుకుంటూ ఉంటారు ప్రధానంగా. రెండోది మీరు చేసే బ్రషింగ్ హ్యాబిట్. ఆ బ్రషింగ్ హ్యాబిట్ మీరు if you go to మా హాస్పిటల్కి వచ్చినా మీకు బ్రషింగ్ ఎలా చేయాలో కూడా గైడ్ చేస్తాం. ఆ బ్రషింగ్ గైడెన్స్ లేకపోవడం వల్ల ఏం చేస్తారంటే మనం గోడకి రంపం బట్టి రబ్ చేసినట్టుగా చాలామంది బ్రషింగ్ చేస్తారు. 10 నిమిషాల నుండి 15 నిమిషాలు 20 నిమిషాలు బ్రషింగ్ చేస్తూ ఉంటారు. అలా కాదండి, ideal way is 1.5 minute to 3 minutes brush చేసుకోవచ్చు. That is the best way.
Yes, మరో కాలర్ అనూష వెస్ట్ గోదావరి నుంచి. అనూష గారు,
చెప్పండి.
ఎస్, చెప్పండి, మీ సమస్య చెప్పండి.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా,
నమస్తే సార్.
ఎస్, మీరు టీవీ
అదే సార్, మా
చెప్పండి అమ్మా, ఏం ప్రాబ్లం ఏంటమ్మా?
చూస్తున్నారు, ఫోన్లో మాట్లాడండి.
హస్బెండ్కి ఇలాగా పళ్ళు స్మెల్ వస్తున్నాయి సార్. అంటే ఒక పన్ను పుచ్చిపోయింది అంటున్నారు.
ఓకే అమ్మా, ఇప్పుడు
అదే వెళ్ళమని. చెప్పండి సార్.
యా మీ హస్బెండ్ పళ్ళు పుచ్చిపోయని చెప్తున్నారు కదా అండి. మీరు ఏం చేయండి అంటే మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికైనా వెళ్ళండి, లేకుంటే మీరు హైదరాబాద్కి వస్తే మా హాస్పిటల్ కానీ రండి అమ్మా. తన సమస్య ఏంటో ఇంట్రాఓరల్ కెమెరాలో ఫొటోస్ అన్ని క్లియర్గా చూపించేసి తనకు ఎక్స్రే కూడా తీసి తన సమస్య ఏంటి, మీరు దూరం నుండి వస్తుంది కాబట్టి మా హాస్పిటల్ దగ్గరలో హోటల్స్ ఉన్నాయి, 3 days to 5 daysలో ఇక్కడ ఉండి ట్రీట్మెంట్ చేసుకొని వెళ్ళొచ్చండి. మా దగ్గరికి వేరే కంట్రీ నుండి పేషెంట్స్ కూడా వచ్చి 1 వీక్ ఇక్కడ ఉండి ట్రీట్మెంట్ చేసుకొని వెళ్తారు. ఎందుకంటే భారతదేశం మొత్తంలో Hyderabad is a medical hub and India is a medical hub for the world, for dental కూడా అండి. సో మీరు హైదరాబాద్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని వెళ్ళొచ్చమ్మా, పర్మనెంట్ ట్రీట్మెంట్గా జరుగుతుంది.
ఎస్ డాక్టర్, చాలామంది ఇప్పుడు కాలర్ అన్నట్టుగా ఈ క్యావిటీ వచ్చింది అని చెప్పి నాకు 32 పళ్ళు ఉన్నాయి, ఒక పన్ను పాడైపోతే వచ్చే నష్టమేమి లేదు అన్న నిర్లక్ష్యంతో చాలామంది ఉంటారు. అసలు పన్ను పాడైపోతుంది అనడానికి మొట్టమొదటి కనిపించే లక్షణం ఏంటి చెప్పండి?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. మనకు కళ్ళు 2 ఉన్నాయి, కానీ పళ్ళు 32 ఉన్నాయి. సో 32 పళ్ళు 32 సమస్యలు. ఒక పన్ను పోయింది కదా అని వదిలేస్తే దాన్ని బ్యాలెన్స్డ్ అక్లూజన్ అంటే, బ్యాలెన్స్డ్ అక్లూజన్ అంటే ఇప్పుడు ఒక కార్కి 4 టైర్లలో ఒక టైర్ గాలిపోతే మనం నడిపించగలుగుతామా? నడిపించలేం. అలాగే ఒక పన్ను పోయింది కదా అని వదిలేస్తే మిగతా పనిలో ఉన్న బ్యాలెన్స్ అంతా దెబ్బతిని అస్తవ్యస్తంగా అయిపోతుంది. సో తనకు దాంతో ఫేస్ ఎసిమెట్రిక్ డెవలప్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కుడివైపు పైన పన్ను పోతే పేషెంట్ ఆటోమేటికల్గా ఎడంవైపు తింటూ ఉంటాడు. ఆ కుడివైపు పన్ను పోయిందని అనుకుంటాం, కాదండి, చిన్నగా పన్ను పుచ్చిపోతుంది. ఆ పన్ను పుచ్చిపోయినప్పుడు ఏం చేస్తారంటే అటు ఫుడ్ డిపాజిట్ చేసి ఇంకో వైపు తింటాడు పేషెంట్. ఇంకో వైపు తినడం వల్ల ఇటువైపు అరిగిపోతుంది. ఇటువైపు అరిగిపోయాక రెండు సమస్యలతో హాస్పిటల్కి వస్తారు పేషెంట్. సో చిన్నగా ఉన్నప్పుడే ఫుడ్ డిపాజిట్ అవుతున్నప్పుడే చిన్న ఫిల్లింగ్తోనో లేకుంటే క్యాప్తోనో పోయేదాన్ని పెద్దగా అయ్యేదాకా మీరు చూడొద్దు అనేది నా అభిప్రాయం అండి.
ఎస్ డాక్టర్, చాలామంది మీరు చెప్తున్నట్టుగా మంచి వైద్యం అందుబాటులో ఉంది, సమస్య చిన్నగా ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తే ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. అయినా కూడా ఎందుకు ఇటువైపు ట్రీట్మెంట్ వైపు జనాలు రాలేకపోతున్నారు? అశ్రద్ధ కావచ్చు అనుకుంటారా, లేదంటే అవేర్నెస్ లేకపోవటమా, ఎఫర్డబిలిటీయా, అశ్రద్ధ, అసలు కారణం ఏంటి అంటారు?
మీరు చాలా మంచి ప్రశ్నలు అడుగుతున్నారండి. సో బేసికల్లీ ఏంటంటే మన దగ్గరున్నది ఇండియన్స్లో కూడా చూసినట్టయితే ప్రపంచం మొత్తంలో మీ కోవిడ్ సంబంధించి చెప్తాను. అప్పుడు ఈ మ్యూకార్ మైకోసిస్ అని వచ్చింది. మ్యూకార్ మైకోసిస్ ఏంటంటే ఎస్పెషల్లీ ఇండియాలో ఎక్కువ జరిగినాయి. The reason ఏంటంటే మనం ఓరల్ హైజీన్ అనేది మెయింటైన్ చేయం. అంటే 3 రకాలు ఉంటాయండి, బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్. ఈ ఫంగస్ అనేది డెవలప్ కావడం వల్లే మ్యూకార్ మైకోసిస్ వచ్చింది. మనం ఏంటంటే నోరు శుభ్రంగా పెట్టుకోము, అజాగ్రత్త, అశ్రద్ధ, మనం ఇలా ఇలా బ్రష్ చేసుకుంటాం వెళ్ళిపోతుంటాం, కాదండి. సో దాన్ని శ్రద్ధగా పద్ధతిగా ఎవ్రీ 6 months date పెట్టుకొని డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకుంటూ ఉంటే సమస్యలు అనేది మొదట్లోనే సెట్ చేయొచ్చు. అఫోర్డబిలిటీ అనే మీరు ఇంకో ప్రశ్నకు సమాధానం ఏంటంటే, దాన్ని మొదట్లో ఉన్నప్పుడు 1000 నుండి 1500 రూపాయలతో ఫిల్లింగ్తో అయిపోయేదాన్ని మనం దాన్ని పెంచుకుంటాం. అంటే ఫిల్లింగ్ కాస్త రూట్ కెనాల్కి వెళ్తుంది, రూట్ కెనాల్ కాస్త క్యాప్కి వెళ్తుంది, క్యాప్ కాస్త పీకేసి మళ్ళీ ఇంప్లాంట్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ అఫోర్డబిలిటీ ఏం లేదు, మన అజాగ్రత్తనే ప్రధాన సమస్య.
ఎస్, మరో కాలర్ ఉన్నారు లైన్లో. హలో, ఎస్, మీ సమస్య చెప్పండి sir.
Hello sir. Hello
మీ సమస్య చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు.
hello sir, Dilip sir నమస్తే సార్.
నమస్తే అండి.
నేను బెంగళూరు నుంచి చేస్తున్నాను సార్. నాకు యాక్చువల్గా షుగర్ ఉంది సార్.
ఓకే
కింద ఫ్రంట్ సైడ్ నుండి రెండు పళ్ళు ఊడిపోయాయి అనమాట, లూజ్ అయిపోయేసి. ఇంతకుముందు ఏం చేశానంటే నేను టూత్ క్లీనింగ్ చేసుకోవడం వల్ల అది సరిగ్గా డీప్గా తీసేసి కొంచెం మనకు గ్యాప్ వచ్చిందనమాట పళ్ళ దగ్గర ఎక్కువగా గమ్ లేకుండా. దానివల్ల కొంచెం లూజ్ అయిపోయేసి కొన్ని రోజులు ఒక 3 days వేరే ట్రావెల్ చేసేసి టూత్ సరిగ్గా క్లీన్గా పెట్టుకోలేదు. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా స్వెల్లింగ్ అయిపోయి బయటకు వచ్చేసారు, టీత్ లూజ్ అయిపోయి. సో నాకు కొంచెం షుగర్ ఉంది. ఆఫ్టర్ ఫుడ్ వచ్చేసి 246 ఉందన్నమాట. సో ఎట్లా సార్ దీన్ని ట్రీట్మెంట్ చేయాలంటే మన రూట్ కెనాల్ ఏదైనా చేసి ముందు నేను 4 పళ్ళు తీసేసి మళ్ళీ సెట్ చేస్తామన్నారు డాక్టర్ని అడిగితే.
సార్, ఇప్పుడు మీరు షుగర్ కండిషన్ అనేది ఇప్పుడు ఇండియాలో ప్రతి 10 మందిలో 5 నుండి 6గురికి షుగర్ అనేది వచ్చేస్తుంది సార్.
ఎట్లా సార్?
మీరు చెప్పినట్టుగా సమస్య అనేది పెరిగిందండి. మీరు బెంగళూరులో ఉంటారు కాబట్టి హైదరాబాద్కి ఒకసారి మీరు వచ్చిపోతే ఒక 3 days ఉంటే ఇమ్మీడియట్గా స్ట్రాటజిక్ ఇంప్లాంటాలజీ అని ఉంది. సో నేను ఆ ప్రాక్టీస్ స్ట్రాటజిక్ ఇంప్లాంటాలజీ అంటే నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేసినప్పుడు ఎలా అయితే 3 రోజుల్లో నడిపిస్తారో సేమ్ అదే విధంగా మీకు పనులు పెట్టేసి 3 రోజుల నుండి 4 రోజుల్లో తినిపించి పంపిస్తాము. సో ఇది it's Switzerland technology. దాంట్లో 4 పనులు పోయిన స్థలంలో 4 ఇంప్లాంట్స్ పెట్టేసి మూడో రోజు అంటే 72 అవర్స్లో మీకు ఫిక్స్డ్ టీత్ పెట్టి మీ ముందు పళ్ళతోనే యాపిల్ లేదా మీ ఇష్టం కావాల్సిన కొరికిచ్చి తినిపించి పంపిస్తాము. అది ఎలా అంటే it's an anchorage of the bone at the basal bone. అంటే బేసల్ బోన్ అంటే మీరు ఏదైనా ఎండు మన యానిమల్ది చూసుకుంటే ఏదైనా ఒక యానిమల్ది ఎముక చూసుకుంటే కింద బొక్క చాలా గట్టిగా ఉంటుందండి, దాన్ని కార్టికల్ బోన్ అంటారు, అంటే చాలా స్ట్రాంగ్ బోన్. సో మేము లెంత్ ఇంప్లాంట్స్ వేసి అక్కడి స్ట్రెంత్ తీసుకొని పెడతామండి. దీనివల్ల మీకు లైఫ్ టైం పళ్ళు ఊడిపోవడం అనేది జరగదు. ఇంకా ఒక్కసారి ఇంప్లాంట్ పెట్టుకుంటే లైఫ్ టైం ఉంటుంది. ఇక మీరు షుగర్ ఉన్నదని చెప్పారు, దానికి కొంచెం షుగర్ కంట్రోల్ చేసుకొని పెట్టుకుంటే this is almost key hole surgery. Key hole surgery అంటే అక్కడ పళ్ళు పీకేసిన వెంటనే అదే యథాస్థానంలో ఇంప్లాంట్ పెట్టేస్తాం. మీకు మళ్ళీ కుట్లేయడము, మళ్ళీ సెకండ్ అపాయింట్మెంట్, థర్డ్ అపాయింట్మెంట్ అది ఏమి ఉండదు. ఫస్ట్ అపాయింట్మెంట్ ఇంప్లాంట్ తీసిన ప్లేస్లో ఇంప్లాంట్ పెట్టేస్తాము, థర్డ్ డే టీత్ పెట్టేసి పంపించడం జరుగుతుందండి.
Yes sir, root canal treatment గురించి మాట్లాడుకుందాం సార్. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఎప్పుడు అవసరం అవుతుంది? దానికి సంబంధించి ఈ రూట్ కెనాల్ కావచ్చు, ఇతరత్ర పంటికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు భయపడుతూ ఉంటారు, నొప్పి ఉంటుందని. ఏమైనా ఎనస్థీషియా అవసరమా? ఆ నొప్పి ఏమి ఉండదా? ఎట్లా ఉంటుంది సార్ ఆ ట్రీట్మెంట్?
సార్, మీరు అడిగిన ప్రశ్నలే సమాధానం ఉంది. రూట్ కెనాల్ అంటే రూట్ అంటే వేరు, కెనాల్ దాని లోపల ఉన్న కెనాల్నే కెనాల్ అంటే రూట్ కెనాల్ అంటారు. ఇప్పుడు మనం ఏ చెట్టును తీసుకున్నా కూడా దానికి వేర్లు ఉంటాయి, వేర్లు నుండి దానికి కావాల్సిన న్యూట్రియన్స్ తీసుకుంటుంటుంది. అదే పన్ను పైకి కనిపించేది ఏంటంటే మూడు భాగాలుగా విడదీసుకుంటే ఒక భాగమే పన్ను బయటికి కనిపిస్తుంది, మిగతా రెండు భాగాలు ఎముక లోపల బలంగా దృఢంగా ఉంటుంది. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే పన్ను ఇన్ఫెక్షన్ అవుతుందో, పైనుండి పన్ను చిన్నగా పుచ్చున్నది కాస్త చిగురులో పడిపోయి, చిగురులో నుండి ఎముకలో పడిపోయి ఇన్ఫెక్షన్ అవుతుందో, అప్పుడు మనం రూట్ కెనాల్ అంటే పేషెంట్ పెయిన్తో వస్తారు. వచ్చినప్పుడు then we'll do the root canal treatment. దానికి అనస్థీషియా ఇచ్చి చేస్తామండి. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనాల్ మా హాస్పిటల్లో speciality. So we have endodontist team ఉన్నారు. సో ఇవాళ వచ్చిన వెంటనే మీకు సింగిల్ సిట్టింగ్లో రూట్ కెనాల్ చేసి కంప్లీట్ చేస్తాం. దానికి ఎటువంటి పెయిన్ కానీ స్వెల్లింగ్ కానీ మీరు యథావిధిగా మీ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, మీ వర్క్కి వెళ్ళిపోవచ్చు అండి. Nothing to worry about that.
Yes sir, మనం యాడ్స్ చూస్తుంటాం, మీ పేస్ట్లో ఉప్పు ఉందా లేదు, ఇంకో యాడ్లో చూస్తుంటాం ఇది కోల్తో తయారైంది. అసలు పేస్ట్లో ఉప్పు ఉండాలా, కోలు ఉండాలా, ఏముండాలి, ఏది సరి అయిన పేస్ట్ అనుకోవచ్చు?
యాక్చువల్గా ఏంటంటే it's all మా మెడికల్ టర్మినాలజీలో చూస్తే ఏంటంటే ఉప్పు ఉండదు, కోలు ఉండదండి. It's all what they say for their business tactics. ఇప్పుడు సాల్ట్తోని మీరు ఇంత సాల్ట్ తీసుకొని పండ్ల మీద చూసినట్టయితే ఇటుక పొడితోని బ్రష్ చేసుకునే వాళ్ళు అనేవారు, లేకుంటే బొగ్గుతోని గీక్కునేవారు, అవన్నీ abrasives. Salt is also abrasive, coal is also an abrasive. వీటితో ఏమవుతుందంటే దానిపైన రఫ్ లేయర్ అంటే ఎనామిల్ పొరని కట్ చేస్తుంది అది. సో లాదరింగ్ కోసం వాడుకోవాలి కానీ ఆ ఉప్పుతోని వాళ్ళు చెప్పారని చెప్పి వాడడం అనేది అలాంటిది అయితే ఎంకరేజ్ చేయరండి. I mean medical ప్రాక్టీషన్లో we recommend for normal paste rather than coal అబ్రెసివ్స్తో మేము రికమెండ్ చేయం. ప్రీవియస్గా టూత్ పౌడర్ అని వచ్చేది, ఇప్పుడు టూత్ పౌడర్ అని కనబడట్లా. ఎందుకంటే ఆ టూత్ పౌడర్తో మనం పళ్ళ పైన పెట్టి బాగా రబ్ చేస్తాం, ఆ పైన ఎనామిల్ పొర పోతుంది. సో అందుకని we don't recommend such sort of things.
Yes sir, doctor మరో కాలర్ ఉన్నారు అనంతపురం నుంచి. హలో హలో,
సార్ నమస్తే సార్.
ఎస్ డాక్టర్ గారితో మాట్లాడండి.
నమస్తే అండి.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే, చెప్పండి సార్.
సార్ నాకు ఒక 6 నెలల కిందట కొంచెం యాక్సిడెంట్ పై పళ్ళు పోయినాయి. నేను ఫిక్స్డ్ వేయించుకున్నాను పళ్ళు.
ఓకే
అంటే ఏమన్నా నాకు ఫర్దర్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా సార్?
మీరు ఎవ్రీ 6 months checkup చేయించుకోవాలి సార్. మీరు ఒక్కసారి పళ్ళు పెట్టించుకున్నాం కదా అని అయిపోదండి. ఇప్పుడు మీరు ఎవ్రీ మంత్ హెయిర్ కట్కి ఎందుకు వెళ్తారు? హెయిర్ పెరుగుతుంది కాబట్టి. ఓకే, ఎవ్రీ 3 monthsకో 6 monthsకో కార్ సర్వీసింగ్ ఎందుకు ఇస్తున్నారు? మెయింటెనెన్స్. సో అలాగే మీరు క్యాప్స్ పెట్టించుకోగా సరిపోదండి. Every 6 months you have to go to a dentist and get your teeth checkup done and oral profile, అంటే టీత్ అన్ని క్లీన్ చేయించుకోవాలి. లేకుంటే సమస్యలు రావనేది తప్పు, ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మీరు ప్రతిరోజు వాటితో వాడుకుంటున్నారు కదా, తింటున్నారు కదా. So you have to visit dentist every 6 months.
Yes doctor, oral cancer గురించి మాట్లాడుకుందాం.
Well,
oral క్యాన్సర్కి సంబంధించి అసలు ఎందుకు ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది? నోటి పరిశుభ్రత లేకపోవడం వల్లనా, లేదంటే పళ్ళు శుభ్రంగా ఉంచుకోకపోవటమా, అసలు లేదంటే ఈ పొగాకు ఉత్పత్తులు మనం టొబాకో కావచ్చు, పాన్ మసాలాలు, గుట్కాలు ఇవన్నీ తినడం వల్ల మౌత్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందంటారా?
అసలు ప్రశ్న మీరు అడిగారండి. ఇప్పుడు జనాలకి ఇది ఒక అవగాహన అనేది చాలా అవసరం. ఎందుకంటే మీరు ప్రపంచం మొత్తంలో నోటి క్యాన్సర్కి హెడ్ ఇండియా అవుతుంది. ఎందుకని ఆలోచిస్తే మనందరికీ తెలిసిన చిన్న సమస్య ఏంటంటే పాన్. అంటే తిన్న తర్వాత మనం తినే ప్రతి ఇంట్లో లేకుంటే ఫంక్షన్లో పాన్ ఇస్తారు. పాన్ లోపల ఏముంటాయంటే మన పోక వక్కలు అంటారు. ఆ పోక వక్కలార్ కాజెస్ అంటే పోక వక్కలు అంటే మనం చూసాం కదా అండి, చిన్న చిన్న క్రేన్ వక్క పొడిలో వేస్తారు, అవి కూడా క్యాన్సర్ కాజెస్. అది that is the major cancer causing in India. Second, పొగాకు. పొగాకు అంటే సిగరెట్తో కావచ్చు, పాన్ మసాలా కావచ్చు. అండ్ మూడవది చాలామందికి స్పైసీ ఫుడ్. స్పైసీ ఫుడ్ అంటే అతి కారం. మన ఇండియన్స్కి ఏంటంటే కారం బాగా ఇష్టం. ఆ బాగా కారం ఉండడం కూడా కాజ్ చేస్తుంది. ఫోర్త్ ఏంటంటే ఆల్కహాల్. ఈ ఆల్కహాల్ ఆల్సో కాజెస్ క్యాన్సర్. ఎలాగంటే నోటి క్యాన్సర్ స్పెషల్గా, because we take lot of alcohol, spirit, మన లేయర్ సూపర్ఫిషియల్ ఎపిథీలియం ఏదైతే బర్న్ అవుతుంది, బర్న్ అయ్యి which is constant and continuous ulcer లాగా నోటి పైన కానీ, నాలుక పైన కానీ, బుగ్గల్లో వెనుక కానీ ఎక్కడైతే చిన్న అల్సర్ ఫామ్ అవుతుందో, which is not healing more than a 1 week, you have to reach your near by maxillofacial surgeon. So మా స్పెషాలిటీ మ్యాక్సిలోఫేషియల్ ఏంటంటే మా దవడలో వచ్చే నోటి క్యాన్సర్లు, ముఖంలో జరిగే యాక్సిడెంట్స్ మా speciality. So near by maxillofacial surgeon ఉంటే అది ఏ స్టేజ్లో ఉంది, ఏమైనా లింఫ్ నోడ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందా అని మొదటి దశలో పరీక్షించి దాన్ని కాపాడడం జరుగుతుందండి.
ఎస్ డాక్టర్, చివరగా చెప్పండి, ఈ నోటి క్యాన్సర్కి సంబంధించి ఎటువంటి సిమ్టమ్స్ స్టార్టింగ్లో కనిపిస్తాయి, వెంటనే అలర్ట్ కావాల్సిన అవసరం ఎప్పుడు ఉంది?
ఇప్పుడు మీరు మన నార్త్ ఇండియన్స్ చాలామంది చూస్తూ ఉంటాం, మన బస్ స్టాప్ దగ్గర లేకుంటే ట్రైన్ దగ్గర నమ్లేసి ఉమ్మేస్తూ ఉంటారు, రెడ్ కలర్ ఉమ్మి. సో అలాంటి వాళ్ళకు ఎస్పెషల్గా ఏం జరుగుతుందంటే పాన్ కానీ గుట్కా కానీ తినే వాళ్ళకు నోరు అనేది నెమ్మదిగా 4 ఫింగర్ ఓపెనింగ్ ఉంటుంది. ఇది ఈ ఐడియల్గా చూసుకోవాలి. 4 ఫింగర్ ఓపెనింగ్ ఉండాల్సింది కాస్త నెమ్మదిగా 3 ఫింగర్స్, సెకండ్ 2 ఫింగర్స్, స్పూన్తో తినడం అలవాటు అయిపోతుంది. అంటే దాన్ని ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటారు. This is early stage of oral cancer అండి. అంటే నోరు మూసుకపోవడం జరుగుతుంటే వాళ్ళకి తెలియదు. సో ఇది ఒక ఫస్ట్ ప్రధానం. సెకండ్, స్పైసీ ఫుడ్ తిన్నా ఏదైనా తిన్నప్పుడు నోట్లో మంటలాగా వస్తుంటే తినలేకపోతుంటారు. సో ఇదొకటి. థర్డ్ థింగ్ ఏంటంటే మనకు ఏదైనా అల్సర్ అంటే నాలుక పైన కానీ, నాలుక వెనుక కానీ, బుగ్గల్లో వెనుక వైపు ఎక్కడైనా కానీ మీకు non healing ulcer, non healing అంటే ఒక వారం పైనుండి హీలింగ్ కాకుండా ఉందనుకోండి, you have to go to a maxillofacial surgeon.
Yes, thank you so much doctor. పంటి సమస్యలకు సంబంధించి చాలా సమస్యలకు చక్కని పరిష్కారాలు సూచించారు. Thank you so much.
Thank you అండి.
ఇది ఇవాల్టి PrimeHealth. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Prime9.